ేత్రంసాం శ్రీలంగా ிய குலம் குணசாகரம் ஆதோல குல ஜீவாதி அல்லே வெங்கட தேசிகம் శ్రీరంగార్య గురగోపుత్రం శీలాగరం మాదుల కులీవాత వందే వెంకటదేశిగం శ్రీరంగారోరగోత్రం శీలాది గుణ సాగరం మాదుల కులీవాత వందే వేంకటేశిగం శ్రీరంగార్య గుగుత్రం శీలాదిగసాగరం ఆదుల కులం వందే వేంకటేశిగం శ్రీరంగార్య గురగోపుత్రం శీలాదిగసాగరం మాదుల కులీవాత వందే వెంకటదేశిఖం ஸ்ரீரங்காரே குருகுபுத்திரம் சீலாதி குணசாகம் வாதுல குல ஜீவா வந்தே வெங்கடதேசிங்கம் ஸ்ரீரங்காரே குருகுபுத்திரம் ஷீலாதிகுலசாரம் வாதோல குலஜீவா வந்தே வெங்கடதேசிவம் ஸ்ரீரங்காரே குரகு சீலாதி குலசாகம் சீலாதி Yeah.